బీసీ హక్కుల సాధనా సమితి ఆధ్వర్యంలో Medchal మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డీజీ సాయి గౌడ్ మాట్లాడుతూ బీసీల జనాభా ప్రకారం రిజర్వేషన్లు అమలు చేయాలని, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతున్నా బీసీలకు అన్యాయం జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం కలెక్టర్ గారికి వినతి పత్రం అందించారు. బీసీ హక్కుల సాధనా సమితి నాయకులు బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు సిహెచ్ దశరథ, బీసీ సంఘం ఉపాధ్యక్షురాలు లక్ష్మి, బీసీ సంఘం సహాయ కార్యదర్శి రాజేశ్వరి, బీసీ సంఘం కోశాధికారి గిరిజా కృష్ణమూర్తి, సోమరాజు, బీసీ సంఘం నాయకులు నరేంద్ర ప్రసాద్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరూ కూడా రావడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటో మీకు తెలుసు. అయినప్పుడు కూడా ఎంత లేట్ అయినప్పుడు కూడా లేట్ కావడానికి కారణం ఏంటంటే, ఇదే రోజు ఏఐటీసీ సిఐటీసీ కూడా రాష్ట్రంలో ఏదైతే గవర్నమెంట్ ప్రవేశపెట్టిందో బడ్జెట్, అది కార్మికులకు వ్యతిరేకంగా ఉన్నదని, కార్మికుల యొక్క హక్కులను కాలరాసే విధంగా ఉన్నదని, దానికి దాన్ని దృష్టిలో పెట్టుకొని కార్మిక సంఘాలు ఏదైతే పిలుపునిచ్చినాయో రాష్ట్రంలో పాటు దేశంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో అన్ని కలెక్టర్ ఆఫీస్ ముంగటే కానీ లేకుంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏదైతే ఉన్నాయో అన్ని దగ్గర కూడా నిరసన తెలియజేసి కార్మిక చట్టాలని అనుకూలంగా చేయాలని చెప్పేసి డిమాండ్తో ఇందాక ధర్నా చేయడం జరిగింది. దాంట్లో భాగంగా కూడా మేము ఈరోజు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఏఐటీసీ సిఐటీసీ కూడా మరి ఎంఆర్ ఆఫీస్ కాడ కూడా ధర్నా చేసి అక్కడ కార్మికుల తరఫున కూడా అందజేయడం జరిగింది. అందుకే లేట్ అయింది కాబట్టి ఇప్పుడు మనం ఇది కార్యక్రమం ముగించుకుంటూ పరమతం చేసుకుంటున్నాం. అయితే
మాట్లాడు, నువ్వు మాట్లాడు.
మాట్లాడండి, అక్కడే అక్కడే మాట్లాడండి. అయితే ఇప్పుడు ముఖ్యంగా ఇందాక నేను అక్కడ చెప్పిన ప్రకారంగా భారతదేశంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా మరి దేశం ప్ర దేశం స్వతంత్రం వచ్చినప్పటికి ఇప్పటికి కూడా అనేకమైన అన్యాయానికి గురి అవుతున్న సంగతి మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే దేశంలో జనాభాలో ఉన్నటువంటి ఎక్కువ సంఖ్యలో బీసీలే ఉన్నారు. తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి పది శాతం ఉన్నటువంటి వర్గాలు అన్నింటిలో ఫస్ట్లో ఉండి రాజా రాజకీయాల్లో కానీ, విద్యార్థుల సంఘ విద్యార్థుల పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, సాంఘిక సంక్షేమాల పరంగా కానీ అన్నింటిలో వాళ్ళు ముందుండి వాళ్ళ యొక్క దేశ సంపద దోచుకుంటూ ఉన్నారు. ఆ దేశ సంపద అనేది అందరి సొత్తు కాబట్టి అది అందరికీ కూడా వర్తించాలనే ఉద్దేశంతో మరి బీసీ సంఘాలన్నీ కూడా ఏకమై మరి ముఖ్యంగా మన బీసీ హక్కుల సాధన సమితి రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ చేస్తున్నటువంటి ధర్నాని అందరం కూడా విజయవంతం చేయాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా పాలకులు నిర్వహిస్తున్నటువంటి బీసీల వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ కార్యక్రమం జరుగుతున్నది. మన హక్కులు మీకు తెలుసు. ఎందుకంటే అరవై ఐదు శాతం బీజేపీ బీ బీసీపీ ఉన్నప్పుడు కూడా దీనికి అనుకూలంగా బడ్జెట్ లేకపోవడం, అనుకూలంగా ఉద్యోగాలు లేకపోవడం, అనుకూలంగా రాజకీయంగా మనకు రిజర్వేషన్ రాకపోవడం, ఇవన్నీ బాధాకరమైన విషయం అని తెలిసి మనకు ఉన్నటువంటి సంఘాల ద్వారా దీన్ని పరిష్కారం చేసుకోవాలని చెప్పేసి మరి మన యొక్క బీసీ హక్కుల సాధన సమితి కమిటీ పిలుపు మేరకు ఈరోజు ధర్నా జరుగుతున్నది. ఆ ధర్నాలో భాగంగానే మనం పెట్టినటువంటి ఈ డిమాండ్ ఏవైతున్నాయో ఈ డిమాండ్ అన్నీ కూడా మరి కలెక్టర్ దృష్టి తీసుకెళ్ళి కలెక్టర్ దృష్టి ద్వారా పార్లమెంట్లో జరుగుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే నిర్ణయిస్తుందో ఆ పార్లమెంటులో ఈ యొక్క ప్రతిపాదన పంపించాలని చెప్పేసి ప్రభుత్వం పరంగా డిమాండ్ తోటి ఈ ధర్నా చేస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ ధర్నా అయిపోయేంత వరకు శాంతియుతంగా ఉండి మరి మనం అనుకున్న ప్రకారంగా మరి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వాల్సి వస్తుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా శాంతియుతంగా ఉండాలని కోరుతున్నాను. వర్ధిల్లాలి బీసీ హక్కుల సాధన సమితి, వర్ధిల్లాలి బీసీ హక్కుల సాధన సమితి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఇప్పుడు ఈ కార్యక్రమానికి గీతా పరివార సంఘం మన రాష్ట్ర కార్యదర్శి శైలిగారు గారు వచ్చారు. అలాగే ఈ కార్యక్రమంలో మన బీసీ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రేమిల గారు, అలాగే బీసీ సంఘం ఉపాధ్య ఉపాధ్యక్షులు లక్ష్మి గారు, అలాగే బీసీ సంఘం ఉపాధ్యక్షులు కృష్ణ గారు, అలాగే బీసీ సంఘం ఉపాధ్యక్షులు సహాయ కార్యదర్శులు నరేంద్ర ప్రసాద్ గారు, అలాగే బీసీ సంఘం సహాయ కార్యదర్శులు బి నరేంద్రచారి గారు.
ఈరోజు బీసీ హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు తెలియజేసి బీసీలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే మరి ముప్పై మూడు జిల్లాల్లో ఈ కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు, ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఈ కార్యక్రమానికి మరి నూతనంగా మనం ఒక కమిటీ వేసుకున్నాం. బాలమల్లేష్ గారు ఉన్నప్పుడు ఆయన బీసీ సంఘానికి ఇన్ఛార్జిగా ఉండే రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, మళ్ళీ అదేవిధంగా జిల్లా రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి ఎన్నికైన తర్వాత మరి వారి సమక్షంలోనే మనం ప్రెస్ క్లబ్ బషీర్బాగ్లో ఈ కమిటీ, నూతన కమిటీని రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ కలుపుకొని ఎన్నుకోవడం జరిగింది. మనందరికీ తెలుసు. ప్రధానంగా దీని ఉద్దేశం ఏంటంటే మన సమస్యలు చాలా ఉన్నాయి బీసీలకు సంబంధించి. ఈ రాష్ట్రంలో, దేశంలో బీసీలు మరి యాభై ఆరు శాతం ఉందని నిన్న అసెంబ్లీలో చర్చ జరిగింది. అంతకుముందు ఉన్న శాతానికి ఇప్పుడు యాభై ఆరు శాతం పైన ఉన్నట్టుగా అసెంబ్లీలో మన రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. మరి అది శుభ పరిణామాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు దళితులు డిహెచ్పిఎస్ సంబంధించి దళితులు కానీ మరి ఎంఆర్పిఎస్, మాల మహానాడు వాళ్ళు కూడా వాళ్ళ లక్ష డప్పులతోనే మన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు వాళ్ళ హక్కుల సాధన కోసం. మనం కూడా బీసీ సంఘానికి సంబంధించి బీసీలము మనం చాలామంది ఉన్నాం. కులాలు వేరైనా ఉపకులాలు వేరైనా మనం అందరం బీసీల కిందనే వస్తాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరం బీసీలమే. ఓసీలు అంటే వాళ్ళు మైనారిటీలు, ముస్లిమ్స్, అట్లా రెడ్డిస్ అంటే అట్లా ఓసీలకు సంబంధించి ఏదైనా సరే మన బీసీలకు సంబంధించి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అవుతున్నా మరి బీసీలకు అన్యాయం జరుగుతుందని మనం చాలా మన పార్టీ పరంగా, కమ్యూనిస్ట్ పార్టీ పరంగా మనం ప్రజా సంఘాలు నిర్మాణం చేసుకుంటా ఉన్నాం. దళిత సంఘం కానీ డిహెచ్పిఎస్ దళిత సంఘం, మరి మన బీసీ సంఘాలు కూడా మనం ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాం. మన అదేవిధంగా మన ఈ లంబాడి సంబంధించిన గిరిజన సమాఖ్య, గిరిజన సమాఖ్య, రజక సంఘానికి సంబంధించి రజక సంఘం, ఇట్లా ఉప సంఘాలన్నింటినీ మనం ఈ మధ్యకాలంలో అన్ని పార్టీ పార్టీలు అంతర్భాగంగా ప్రజా సంఘాలన్నింటినీ బలోపేతం చేసుకుంటూ ఆయా ఆయా వర్గాల్లో ఉన్న వారి హక్కుల సాధన కోసం మనం పోరాటాలు చేయాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా మరి ఇప్పటికీ అణగారిన వర్గాలు చాలామంది వారికి చెందడం లేదు, వారికి రావాల్సిన వాటా వారికి రావడం లేదు. మనం చూసాం గతంలో ధర్మభిక్షం గారు నల్గొండ జిల్లా రెండుసార్లు ఎంపీగా మరి మూడు సార్లు ఎమ్మెల్యేగా ఆయన ఈ ప్రజా సంఘాలన్నింటినీ వర్గ సంఘాలు, వృత్తి సంఘాలుగా మార్చి ఆ సంఘాల ప్రయోజనాల కోసం మరి నిరంతరం అసెంబ్లీలో, పార్లమెంట్లో చర్చించి కొంతవరకు మన హక్కులు సాధించుకున్నాం. అయినా సరే ఇప్పుడు ప్రస్తుతం కూడా మనకున్నటువంటి రాష్ట్ర పార్టీ కార్యదర్శి కూనంనేని సాంబశివరావు గారు, కొత్తగూడెం ఎమ్మెల్యే గారు, వారు కూడా అన్ని సంఘాల వారి ఏఐటీసీ కానీ కార్మిక వర్గం, రైతు సమస్యలు అన్ని అసెంబ్లీలో నిన్న కూడా ప్రస్తావన జరిగింది, అసెంబ్లీలో మాట్లాడారు, వారిని స్వాగతిస్తున్నామన్నారు. ఇప్పుడు వాళ్ళకి ఎంఆర్పిఎస్కి సంబంధించి వాళ్ళు కులగణనకు సంబంధించిన అనేక అంశాలు ఈరోజు తెరపైకి రావడం శుభపరిణామం. మరి ఇప్పటికైనా మనమందరం ఒక కుటుంబంలాగా బీసీ వర్గాలంటే వీళ్ళు రజకులు, వీళ్ళు ఇంకా మన ఇంకా బీసీ పద్మశాలి, వీళ్ళు గౌడ్సు, వీళ్ళు ముదిరాజు, ఇట్లా అన్ని ఉపకులాలుగా ఉన్నాయి. అందరం కలిసి బీసీల కిందకి వస్తాం. ఏదైనా సరే బీసీ వర్గాలకు సంబంధించి మనకు ఈ రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో, అదే కాకుండా ఎంఏ ఎమ్మెల్యే ఎంపీలకు కూడా బీసీలకు కేటాయించాలని మన సంఘాల పక్షాన డిమాండ్ చేస్తున్న సంగతి మనందరికీ తెలుసు. తక్షణమే ఈ సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేయాలని, ఆ దిశగా ఇవన్నీ అమలయ్యే వరకు బీసీ సంఘం ఆధ్వర్యంలో, బీసీ హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జై బీసీ, జై బీసీ. మిత్రులారా, ఈరోజు మన తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు జరగబోయే బీసీ సంఘాల ధర్నా కార్యక్రమాలకు ఈరోజు మన అధ్యక్షులు, Medchal జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ దశరథ్ గారి అధ్యక్షన మన Medchal మల్కాజ్గిరి కార్యాలయం వద్ద ఈరోజు ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సాయిల్ గౌడ్ గారు, అలాగే Medchal జిల్లా కమిటీ వారికి పేరు పేరు పేరున ధన్యవాదములు.
ముఖ్యంగా ఈరోజు మనం ఏదైతే తలపెట్టామో బీసీల కులగణన సమస్యలపై ఆ దిశగానే ఈ కార్యక్రమం అయ్యే వరకు, రెండోది ఈ కులగణన చేపట్టే వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం అప్పటి వరకు మెడలు వంచి బీసీల ఐక్యత గురించి కులగణనం చేపట్టాలని మన బీసీల సంఘాల ఆధ్వర్యంలో రాను రాను ఐక్యత భావంతో కృషి చేసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని కూడా వెనుకబడాల్సిన అవసరం ఎంతైనా ఉండదని నేను భావిస్తున్నాను. అలాగే ఈ రాబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో లేదా గ్రేటర్ ఎలక్షన్స్లో కూడా బీసీల శాతాన్ని బట్టి వారికి సీట్లు కేటాయించే దిశగా మన వంతు ప్రయత్నం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి రాను రాను ఏ కారం కార్యక్రమం చేపట్టినా బీసీల ఐక్యత కొరకు మనకు మన Medchal జిల్లా కమిటీ ఏ పిలిపించినా మనం ఇది ఇదే విధంగా ఐక్యబోధంతో పనిచేయాలని తెలియజేస్తూ, సమయం లేదు కాబట్టి నాకు ఇచ్చినట్టు అవకాశాన్ని వందన సమర్పణ చేస్తున్నాను.
బీసీ హక్కుల సాధన సమితి రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈరోజు Medchal జిల్లా మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ ముందు మన హక్కుల సాధన కోసం ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా నిన్న కుల ప్రాతిపదికన నిన్న మనకు మన జనాభా ప్రాతిపదికన మన జనాభా ఎంత ఉందంటే నలభై ఆరు శాతం అని, గతంలో యాభై ఒకటి శాతం అని. ఇది ఈ జనాభా ప్రాతిపదిక లెక్కలు చాలా తప్పుడు తడుపుకన జరిగినప్పటికీ ఆ ప్రప ఆ ప్రకారంగానే నేడు బీసీలు ఎంతమంది ఉన్నారో అంత ఆ ప్రకారంగా స్థానిక సంస్థల ఎన్నికలు కానీ ఏ ఎన్నికల్లో కానీ రిజర్వేషన్లు కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా మన జనాభా బీసీ లెక్కలు మనం ఎంతో మనకంతా వాటా దక్కాల్సిన వరకు కేంద్రంతో కూడా మనం పోరాడాలి. బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకునే నరేంద్ర మోడీ మంత్రిత్వ శాఖలో బీసీ మంత్రికి స్థానం లేకపోవడం చాలా సిగ్గుచేటు. అదేవిధంగా నేడు అడవిలో పులులు, సింహాలు, జంతువులు ఎన్ని ఉన్నాయో లెక్క కడుతున్నారు, కానీ దేశంలో బీసీలు జనాభా ఎంత ఉందో లెక్క కట్టడానికి భారతదేశ ప్రధానికి ఏమో నిర్మూలత్వమో తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా దేశవ్యాప్తంగా బీసీలు ఎంతో మనమెంతో మనకు అంతా వాటా దక్కే వరకు మన బీసీ హక్కుల సాధన సమితి తరఫున పోరాటాలు చేయాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
బీసీ హక్కుల సాధన సమితి Medchal జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న దశరథ్ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన డి సాహిల్ గౌడ్ గారికి, అలాగే ఈ బీసీ హక్కుల సాధన సమితి ఆఫీస్ బేరర్కి, కార్యవర్గ సభ్యులు మరియు కౌన్సిల్ సభ్యులకి బీసీ హక్కుల సాధన సమితి బాచుపల్లి మండలం వైపు విప్లవ జోహార్ తెలుపుతూ, బీసీ హక్కుల సాధన సమితి వైపు నుంచి రాష్ట్ర కమిటీ ఆదేశాల అనుసారం ఇవాళ ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ ఈ రోజుతో కాకుండా ఇక ముందు కూడా మా బీసీ హక్కుల సాధించే వరకు దేశవ్యాప్తంగా ఈ కులగణనతో పాటు హక్కు సాధించే వరకు పోరాటం నిర్వహించాలని, దానికి బీసీ హక్కుల సాధన సమితి నాయకత్వం వహించి దాంట్లో అది పార్టీ వైపున సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ వైపు నుంచి కాకుండా బీసీ హక్కుల సాధన సమితి వైపు నుంచి కూడా దేశవ్యాప్తంగా అనేక పోరాటాలు నిర్వహించి బీసీకి సమ హక్కులు వచ్చే వరకు, అలాగే రాజ్యాధికారం వచ్చే వరకు పోరాటం చేయాలని, అలా చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
ఇక్కడికి విచ్చేసిన బీసీ సోదరులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, నిన్న తెలంగాణ శాసన సభలో చర్చకు వచ్చిన అంశం, అదేవిధంగా మునుపెన్నడు స్వాతంత్రానంతరం చూసుకుంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బ్రిటిష్ కాలంలో మాత్రమే కులగణన చేయడం జరిగింది. దాని అనంతరం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, గౌరవనీయులు శ్రీ కె రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆరు ఆరు నెలల్లో కులగణనలో జనగణన చేసి, జనగణనలో ఎంతమంది ఉన్నారు బీసీలు, వాళ్ళకి యాక్యురేట్గా ఒక లెక్కల ద్వారా నిన్న శాసనమండలిలో ప్రవేశపెట్టడం జరిగింది. సో ఆ యాభై రెండు నుంచి యాభై ఆరు శాతం ఉన్న బీసీలకు బడ్జెట్లో మేమెంతో మాకంత అనే బడ్జెట్లో కేటాయించాలని, అదేవిధంగా రాజ్యాధికారంలో, స్థానిక సంస్థల ఎన్నికల్లో, అదేవిధంగా విద్యా అవకాశాల్లో, ఉద్యోగ అవకాశాల్లో, అన్ని ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలలో కూడా బడ్జెట్ అలాట్మెంట్ జరగాలని మా డిమాండ్ చేస్తూ ఈరోజు బీసీ హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు దశరథ్ గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర గీత పనివాళ్ళ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సాయిల్ గౌడ్ గారు, అదేవిధంగా బీసీ హక్కుల సాధన సమితి నాయకత్వం, జిల్లా నాయకత్వం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం జిల్లా కార్యదర్శులు అందరూ విచ్చేసినారు. వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు మనం కలెక్టర్ గారికి మనం మెమోరాండం ఇవ్వాల్సింది ఉంది. ఈ కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా తెలియజేస్తున్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.